హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అవని అక్షయ్ ఇంటి నుండి వెళ్ళిపోవాలని నిర్ణయానికి వస్తారు కదా. పల్లవి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నా మొదటి గెలుపు మొదలయ్యింది. ఈ ఇంట్లో చీలికలు తీసుకువచ్చాను. ఈ అవని ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఈ ఇంటి దేవతగా అనుకున్న నిన్ను ఇప్పుడు ఈ ఇంట్లో ప్రతి ఒక్క కష్టానికి నువ్వే కారణమన్నట్టు అందరికీ ప్రొజెక్ట్ చేశాను. ఇప్పుడు మీ ఇద్దరు ఇంటి నుండి వెళ్ళిపోతారు. ఇలా ఒక్కొక్కరు ఇంటి నుండి బయటికి వెళ్ళాలి. అప్పుడే అప్పుడే నా మనసు హ్యాపీగా ఉంటుంది అని అనుకుంటుంది పల్లవి. పాపం కమల్ మాత్రం వాళ్ళ నాన్నని వేడుకుంటూ ఉంటారు. నాన్న నాన్న, అన్నయ్య వదిన ఆరాధ్య వెళ్ళిపోతున్నారు, మీరు ఆపండి నాన్న, ఆపండి. వదిన ఏ తప్పు చేయలేదు, అన్నయ్య ఏ తప్పు చేయలేదు, నేను కూడా అక్కడే ఉన్నాను, నన్ను మాత్రం ఇంటి నుండి ఎందుకు వెళ్ళమంటం లేదు అని చెప్పి అంటారు కమల్. ఒరేయ్, నోరు మూసుకుని ఉంటావా ఉండవా అని వాళ్ళ నాన్నగారు కమల్తో సీరియస్గా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఆరాధ్య పరుగు పరుగున వాళ్ళ తాతయ్య దగ్గరికి వస్తుంది. తాతయ్య తాతయ్య, మమ్మీ డాడీ నేను ఎందుకు వెళ్ళాలి, మేము ఇక్కడే ఉంటాము. తాతయ్య ప్లీజ్ తాతయ్య, మేము ఎక్కడికి వెళ్ళము, ఇక్కడే ఉంటాము. నువ్వు నన్ను రోజు కథలు చెప్పమని అడగాలి, నీకు నేను కథలు చెప్పాలి. అలాగే నాన్నమ్మ, బాబాయ్, అలాగే అత్తయ్యలు అందరూ అందరూ నాకు కావాలి, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి ఆరాధ్య వాళ్ళ తాతయ్య మీదకి ఎక్కి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా వాళ్ళ తాతగారు ఎమోషనల్ అవుతారు. ఇంతలో పల్లవి, ఇదేంటి ఈ పిల్ల పిచాచి వాళ్ళ తాతయ్య మనసుని మార్చేటట్టుంది. ముద్దుల మనవరాలు అడిగితే ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ ఇంట్లో ఉండమని చెప్తారేమో, ఇప్పుడు నేను అడగాలి అని చెప్పి ఆరాధ్య, తాతయ్య గొప్పవారు కదా, తను ఏమీ మాట్లాడకపోతే విసిగించకూడదు అని అంటుంది పల్లవి. ఇక ఆరాధ్య, పిన్ని తాతయ్యని నేను విసిగించడం లేదు, మేము కూడా ఇక్కడే ఉంటామని తాతయ్యని అడుగుతున్నాను. తాతయ్య మమ్మీ డాడీ నేను ఇక్కడే ఉంటాము అనగానే, చూడమ్మా ఆరాధ్య, మిమ్మల్ని వెళ్ళమని నేను అనలేదు. మీ అమ్మ మీ నాన్న నిర్ణయం తీసుకున్నారు, వాళ్ళు తప్పు చేశానని అనుకుంటున్నారేమో, అందుకే బయటికి వెళ్తున్నారు, నువ్వు లోపలికి వెళ్ళు అని అంటారు. మమ్మీ డాడీ మనం ఇక్కడే ఉంటాము, తాతయ్య ఉండమని చెప్పారు అని చెప్పి ఆరాధ్య లోపలికి వెళ్ళిపోతుంది. ఏరా అక్షయ్, ఏమ్మా అవని, మీరు తప్పు చేశారా అని అంటారు. మామయ్య, మేము తప్పు చేయలేదు, కానీ మీ దృష్టిలో మిమ్మల్ని మోసం చేసి శ్రీకర్ శ్రేయాల పెళ్ళి జరిపించాము. కానీ మేము అలా మీకు చెప్పకుండా ఎందుకు జరిపించాము అన్న ఒక్క మాట కూడా మీరు మమ్మల్ని అడగలేదు. మేము తప్పు చేశామని అనుకుంటున్నారు, కానీ ఒకటి చెప్పమా అని అంటారు అవని. ఏంటా విషయం? ఎందుకు మమ్మల్ని మోసం చేసి మరీ గుడిలో పెళ్లి జరిపించడానికి సిద్ధమయ్యారు? మీడియా వాళ్ళంతా వచ్చి మా పరువు తీస్తారన్న భయంతో వాళ్ళిద్దరి పెళ్లి జరిపించడానికి ఒప్పుకున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, పెద్ద కొడుకుగా నిన్ను నమ్మి నేను మోసపోయాను అనగానే, నాన్న అంత మాట అనద్దు, ఎప్పటికీ మీ పెద్ద కొడుకు తప్పు చేయుడు. ఈ ఇంట్లో మీ మాట ఎవ్వరూ జవదాటకూడదని నేను అనుకుంటాను. నా భార్యకి నేను సపోర్ట్ ఎందుకు చేశాను అని మీరు అనుకుంటున్నారు, కానీ అక్కడ ఏం జరిగింది అన్నది మీకు నిజం చెప్పాలి. అప్పుడు మేము తప్పు చేశామా ఒప్పు చేశామా అన్నది మీరే నిర్ణయం తీసుకోండి. అలాగే ఆరాధ్యకి కుటుంబం కావాలి, తాతయ్య నాయనమ్మ మాటలు కావాలి, తమ ప్రేమ కావాలి. అందుకే మీకు నిజం చెప్పాక మీరు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేము తల వంచుతాము అని అంటారు అక్షయ్. అవును మామయ్య గారు, శ్రీకర్ శ్రేయాలు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నారు. అలాగే వాళ్ళిద్దరూ పెళ్లి జరిపించాలని వాళ్ళు కోరుకున్నారు. కానీ అక్కడ పరిస్థితి వేరైపోయింది, మన ఇంటి పరిస్థితి కూడా వేరయ్యింది. వాళ్ళకి దిక్కు తోచటం లేదు. ఇక్కడ మీరు తనని ఇంటి నుండి గెంటేసినా అటువైపు వాళ్ళ మామయ్య కూడా తన్ని గెంటకపోయినా వెనకాల నుండి మోసం చేస్తున్నారు. తమ కూతురికి ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అన్నది మనసు నిండా ఉన్న తన కూతురికి ఉన్నత సంబంధం ఇవ్వాలని చెప్పి అటువైపు మంచి మాటలు చెప్తూ వాళ్ళిద్దరినీ విడగొట్టారు. ఇక మీరు ప్రేమ పెళ్లిళ్ళకి ఖచ్చితంగా అంగీకరించరని తెలుసుకొని ఇక శ్రీకర్ శ్రేయాలని ఇంటికి ఎప్పటికీ రానివ్వరని, నా కూతురికి ఆ పరిస్థితి ఉండకూడదని చెప్పి నమ్మించి వాళ్ళిద్దరినీ విడదీయాలనుకున్నారు. కానీ ఇటు మన కుటుంబం వాళ్ళని ఇంటికి రానివ్వకుండా అటువైపు వాళ్ళ నాన్నగారు మోసం చేస్తూ వాళ్ళకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. చనిపోవడానికి సిద్ధమయ్యారు మామయ్య అని అంటుంది అవని. ఒక్కసారిగా ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. అవును నాన్న, వాళ్ళిద్దరూ అలాగే శ్రేయ వాళ్ళ నాన్నగారి మోసాన్ని తెలుసుకొని ఏం చెయ్యాలో తెలియక విషం తాగి చనిపోవాలని నిర్ణయం తీసుకొని వాళ్ళు విషం తాగబోతున్నారు. కరెక్ట్గా అప్పుడే నేను, కమల్, అవని వెళ్ళాము. వాళ్ళిద్దరు ప్రాణాలు కాపాడాము. వాళ్ళకి మేమున్నామని సపోర్ట్ చేశాము. మీ ఇద్దరూ పెళ్లి చేస్తాము, ఎక్కడైనా హ్యాపీగా ఉండండి. ఇటువైపు కుటుంబం అటువైపు కుటుంబం లేకపోయినా ప్రాణాలతో హ్యాపీగా ఉండండి అని చెప్పి మీకు చెప్పినా మీరు ఖచ్చితంగా ఇలాగే ఉంటారని అర్థమయ్యి వాళ్ళిద్దరినీ కాపాడి మీ ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసి ఎక్కడైనా సంతోషంగా ఉండాలని కోరుకున్నాం. మేము చేసిన తప్పు అదే మామయ్య గారు. అది మేము చెయ్యకపోతే ఖచ్చితంగా ఇప్పుడు శ్రీకర్ శ్రేయాలు ప్రాణాలతో ఉండేవారు కాదు. అటు వాళ్ళ నాన్నగారికి ఇటు మనకి తీరని తీరని నష్టం జరిగేది. తరువాత మన పంతాలు, పట్టింపులు, పరువు ప్రతిష్టలు పక్కన పెట్టినా పోయిన ప్రాణాలు తిరిగి రావు. అందుకే నేను ఆయన ఆ నిర్ణయం తీసుకున్నాము. కానీ మిమ్మల్ని మోసం చేశాము. అందుగురించే ఇంటి నుండి బయటికి వెళ్ళాలనుకుంటున్నాము అని అంటారు అవని. ఇక వాళ్ళ మామగారు ఆలోచనలో పడతారు. అవును, ప్రాణం అంటే చాలా విలువైనది. ఆ ప్రాణం పోయాక తరువాత ఎవరూ కనిపించరు అని చెప్పి, సరే మీకు నేను క్షమాపణ ఇవ్వటం లేదు, మిమ్మల్ని నేను క్షమించటం లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, మీరు ఎంతగానో నమ్మిన మనుషులు నాకు. నేను ఇంటి కోడలుగా ఎప్పుడూ అనుకోలేదు. నా కన్న కూతురు కంటే ఎక్కువగా నీ మాటల్ని అలాగే నిన్ను నమ్మాను. ఈ ఇంటి కోసం నువ్వు ఏదైనా చేస్తావని నాకు తెలుసు. కానీ వాళ్ళ ప్రేమని మాత్రం అనగానే, నాన్న ఇప్పుడు మనం ఏమీ చేయలేని పరిస్థితి. వాళ్ళిద్దరూ ఒకరికొకరు ప్రేమించుకున్నారు. మన సపోర్ట్ లేకపోయినా వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి. ఇకపై మిమ్మల్ని ఎవరు డిస్టర్బెన్స్ చేయరు అని అంటారు. ఇక అక్షయ్, లేదు వాళ్ళిద్దరూ బయట ఉండకూడదు, ఎక్కడ ఉండకూడదు అని అంటారు. ఏంటండి వాళ్ళు ఎక్కడ ఉండకూడదు అంటారు? ఎలాగైనా సరే మీరు మీ మనసులో చనిపోయాడు అనుకుంటున్నారు. వాడు నిజంగా చచ్చిపోతే ఏమైపోయేవారు? అప్పుడు శ్రీకర్ వచ్చేవాడా? శ్రీకర్ మన ముందుకి వచ్చేవాడా? చూడండి, నా కొడుకు నాకు కావాలి. నా కొడుకు ప్రాణాలతో ఉండాలి, ఎక్కడైనా సంతోషంగా ఉండాలి. మీ ఆస్తిపాస్తులు లేకపోయినా వాడు నచ్చిన అమ్మాయితో సంతోషంగా ఉండాలి అని అంటుంది. ఇక అవని వాళ్ళ అత్తగారు, చూడు ఇక్కడి దాకా వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చూడమ్మా అవని, వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారో నాకు తెలీదు, ఇంటికి తీసుకుని రా అని అంటారు. మామయ్య అని అంటుంది. అవును, ముగ్గురు కొడుకులు ఎవరు తప్పు చేసినా ఒప్పు చేసినా ఒక తండ్రిగా నేను క్షమించాలి, వాళ్ళని ఇంటికి తీసుకుని రండి అని అంటారు. ఇక వాళ్ళ మామగారు ఒక్కసారిగా ఇంటిల్లపాది చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పల్లవి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ ఫ్యామిలీ ఏమనుకుంటుంది? నా వరకే అన్యాయం చేసి వీళ్ళు మాత్రం ఒకరికి ఒకరు చాలా అంటే చాలా ప్రేమలు కురిపించుకుంటున్నారు. మామయ్య, నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు ప్రేమించడం అలాగే ప్రేమించుకుని వెళ్ళిపోవడం ఇష్టం లేకే కదా మీ చెల్లెలైన మా అమ్మని 25 సంవత్సరాలు బయట పెట్టారు. మరి అలాంటి కోపాన్ని మీ అబ్బాయి శ్రీకర్ మీద లేదన్నమాట అని అంటుంది పల్లవి. పల్లవి, నీ ప్రాబ్లం ఏంటి అని అంటారు ఇక కమల్. అయ్యో, నేను నిజమే మాట్లాడుతున్నాను అనగానే, చూడమ్మా, అప్పుడు నేను ఒక కన్న తండ్రిని, ఇప్పుడు కూడా కన్న తండ్రినే. కానీ నా చెల్లెలు నాకు చెప్పా పెట్టకుండా నా బావతో వెళ్ళి పెళ్లి చేసుకుంది. కానీ నా కొడుకు మాత్రం అలా చేయలేదు. నేను ఖచ్చితంగా వాడి నెత్తి మీద అక్షింతలు వెయ్యాలని కోరుకున్నాడు. ఈ రోజుల్లో ప్రేమించి పెళ్లి చేసుకుని ఎక్కడో తల్లిదండ్రులు వదిలేసి హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు. కానీ అలా చేయలేదు. నేను తప్పు చేశాను అని అడగటం లేదు, కానీ క్షమాపణ అనేది మనిషి ఖచ్చితంగా నేర్చుకోవాలి. అలాగే నా కొడుకుని క్షమిస్తున్నాను అని చెప్పి అంటారు ఇక అవని వాళ్ళ మామగారు. ఇక అవని పల్లవి వైపు చూస్తుంది. మామయ్య గారు, వాళ్ళు ఎక్కడో లేరు, ఇక్కడే చిన్న గదిలో ఉన్నారు అని అనగానే, వెళ్ళమ్మా, వెళ్ళి త్వరగా తీసుకునిరా అని అంటారు. ఇక శ్రేఖ శ్రేయాలని ఇక పెళ్లి బట్టలతో ఇంటికి తీసుకువస్తుంది అవని. ఇంటిల్లపాది చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. హారతి ఇచ్చి శ్రేయాని ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక శ్రీకర్ ఇంటికి రావడంతో కుటుంబం అంతా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఇది ఇలా ఉండగా పల్లవి తన రూంలోకి వచ్చి అన్నీ విసిరి కొడుతూ ఉంటుంది. హే అవని, శ్రీకర్ శ్రేయాలు పెళ్లి జరిపించి ఇంటికి తీసుకువచ్చి నా కళ్ళ ముందే వాళ్ళని అన్యోన్య దంపతులుగా తీర్చిదిద్దుదామనుకుంటున్నావా? నా కుటుంబం నన్ను ఇంతగా అన్యాయం చేసిన మీ కుటుంబం హ్యాపీగా ఉంటుందా? నేనేం చెయ్యాలి, ఏం చెయ్యాలి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఇక తనలో తను తిట్టుకుంటూ, అంటే నా జీవితం పోయినా పర్వాలేదు, ఈ కుటుంబం తప్పులు చేసిన వారిని క్షమించేసి నన్ను మాత్రం ఇంట్లో బందీగా చేస్తారా? చూస్తాను. ఇంటిలోకి వస్తున్న ఆ శ్రీకర్ శ్రేయ సంతోషంగా ఎలా ఉంటారో చూస్తాను. నాకు లేని సంతోషం వాళ్ళిద్దరికీ ఆ అవని ఎలా పంచుతుందో చూస్తాను అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది పల్లవి. ఇది ఇలా ఉండగా పంతులు గారు వస్తారు. అయ్యా, నేను వచ్చేపాటికి లేట్ అయ్యింది, వరలక్ష్మి వ్రతం జరిపించాలని చెప్పారు కదా అనగానే, పంతులు గారు అన్నీ రెడీ అయిపోయాయి. ఇంతకు ముందు రెండు జంటలే అనుకున్నాము, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన జంట కూడా వరలక్ష్మి వ్రతంలో కూర్చోబోతున్నారు అని అంటుంది అవని. అమ్మ అవని, ఇక అన్ని ఏర్పాట్లు చేసి వరలక్ష్మి వ్రతంలో ముగ్గురు కోడల్ని కూర్చోబెడుతున్నాను. అలాగే నేను దగ్గరుండి మీ అందరికీ వరలక్ష్మి వ్రతాన్ని ఇవ్వబోతున్నాను అని అంటారు అవని వాళ్ళ అత్తగారు. ఇక కమల్ వచ్చి బెడ్రూమ్లో డోర్ అనేది కొడుతూ ఉంటారు. పల్లవి, పల్లవి, త్వరగా రా.
వరలక్ష్మి వ్రతం పూర్తయ్యాక నా కాళ్ళకి నువ్వు మొక్కి అప్పుడు నువ్వు భోజనం చేయాలి, నీకు నేను ఆశీర్వాదం ఇవ్వాలి, త్వరగా రా, ఇప్పటికే టైం అయిపోయింది, అసలే నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి డోర్ కొడుతూ ఉంటారు. వీడికి బాగా ఎక్కువైంది, నేను కాళ్ళు మొక్కాలా, అసలు ఏమనుకుంటున్నాడు అని చెప్పి ఇక డోర్ తీస్తుంది. ఏంటి గదంతా ఇలా చిందరవందరగా ఉంది అని అంటారు కమల్. అదే ఆరాధ్య వచ్చి ఇలా చేసింది, పదబావా అని చెప్పి ఇక పల్లవి పళ్ళు కొరుక్కుంటూ ఇక పూజ దగ్గరికి వస్తుంది. ఇక వాళ్ళ అత్తగారు మామగారు ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ముగ్గురు కోడళ్లతో దగ్గరుండి వాళ్ళ అత్తగారు వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఇక ఎవరి భర్తలు కాళ్ళకి వాళ్ళ భార్యలు నమస్కారం చేసి అక్షింతలు వేయించుకుంటారు. ఇక భోజనాలు పూర్తయ్యాక అవని శ్రీకర్ రూమ్కి వస్తుంది. అవని, ఏంటి చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నావు అని అంటారు. ఏం చేయాలి, మీరు వర్క్ చేసుకుంటున్నారు కదా, నాకు వంటగదిలో చాలా పనులున్నాయి అనగానే, పనులనేవి ఎప్పుడు ఉంటాయి, నువ్వు మంచి చేస్తున్నావు కాబట్టి నిన్ను పొగడలేను అనగానే, అంటే నన్ను పొగడమని ఎప్పుడైనా అడిగానా అని అంటుంది. అడగకపోయినా పొగడాలి, ఒకసారి రా అని అంటారు. అదేమీ కుదరదు, ఎందుకంటే శ్రీకర్ శ్రేయాల పెళ్లి జరిగింది, వాళ్ళ ఫస్ట్ నైట్ కూడా చేయాలి కదా అని అంటుంది. అవును కదా, మరి పంతులు గారితో ఆ విషయం మాట్లాడలేదేంటి శ్రీమతి అని అంటారు. వరలక్ష్మి వ్రతం పంతులు గారితో ఆ మాటలు ఏం మాట్లాడతాం, రేపు పిలిపించి వాళ్ళిద్దరు శోభనం ఏర్పాట్లు చేయించాలి అనగానే, అన్నీ చేయించాలి, నువ్వే ఈ మధ్య దూరంగా ఉంటున్నావు అనగానే, నేను దూరంగా ఉండటం కాదు, మీరే మీ వర్క్ చేసుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉండగానే ఆరాధ్య వస్తుంది. మమ్మీ డాడీ ఏం మాట్లాడుకుంటున్నారు నాకు చెప్పండి అనగానే ఇద్దరు పక్కున నవ్వేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా శ్రీకర్ శ్రేయ మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీకర్, నిజంగా అవని అక్క లేకపోతే మన ఇద్దరం ఇలా ఈ ఇంట్లో బ్రతికి ఉండేవాళ్ళం కాదు. అవని అక్క రుణాన్ని ఎప్పుడు తీర్చుకోలేను అనగానే, మా అవని వదిన ఈ ఇంట్లో అందరి మనసుల్ని అర్థం చేసుకుంటుంది. అలాగే మా డాడీని కూడా ఒప్పించిందంటే అవని వదిన ఎంత గొప్పదో నాకు అర్థమవుతుంది అని అంటారు శ్రీకర్. ఒరే అన్నయ్య, ఈ మాటలకేం తక్కువ లేదు కానీ వదిన మీ గురించి చాలా కష్టపడింది. అలాగే డాడీతో ఎన్నో మాటలు అనిపించుకుంది. కానీ పట్టు వదలని విక్రమార్కురాల్లాగా మీ పెళ్లి చేసింది. చాలు, ఇంకొకసారి మీరు తప్పుడు డెసిషన్ తీసుకున్నారంటే మర్యాదగా ఉండదు. ఎందుకంటే మీరు చనిపోవాలనుకున్నారంట. ఇంత చదువు చదువుకొని ఇంత గొప్ప కుటుంబంలో పుట్టి అలా ఎలా అనుకుంటారు అని చెప్పి అంటుంది. చూడు, ఆ నిమిషం అలా అనిపించింది, కానీ అవని వదిన సపోర్ట్ ఇచ్చింది అని అంటారు. సరే సరే, మీరు హ్యాపీగా ఉన్నారు, అది చాలు. శ్రేయ, మా అన్నయ్య ఇలాగే నీకు తప్పుడు సమాచారాలు ఇస్తారు, నా దగ్గరికి వస్తే నేను నిన్ను కరెక్ట్గా అన్ని మాటలు చెప్తాను అని అంటుంది. ఇక నవ్వేస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ చాలా ట్విస్ట్లతో ఎండ్ అవుతుంది. ఈరోజు రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.